అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపదకు దేవత అని పిలుస్తారు. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉన్న వ్యక్తి లేదా ఇల్లు ఎప్పుడూ ఆర్థిక సమస్యలను ఎదుర్కోదని నమ్ముతారు. జ్యోతిష్యం ప్రకారం ఉదయం నిద్రలేచిన తర్వాత కొన్ని ప్రత్యేకమైన, సులభమైన పరిహారాలు చేయడం ద్వారా లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. ఉదయం నిద్రలేచిన తర్వాత ముందుగా ఏమి చేయాలో ఈ రోజు తెలుసుకుందాం. వీటిని పాటించడం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఉదయం నిద్రలేచిన తర్వాత ఏమి చేయాలి? మీరు ఉదయం ఈ ఆరు పనులు చేస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఉంటాయని నమ్ముతారు. అయితే లక్ష్మీ కటాక్షం కోల్పోవడానికి ఈ ఆరు వాస్తు దోషాలే కారణం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం నిద్రలేవగానే ముందుగా మీ అరచేతులను చూడాలి. అరచేతులను చూసిన తర్వాత కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితో బ్రహ్మా ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని జపించాలి. అరచేతులలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, బ్రహ్మదేవుడు నివసిస్తారని నమ్ముతారు. ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత రాగిపాత్రలో సింధూరం, పువ్వులు, అక్షతం వేసి సూర్యుడికి అరయం అర్పించాలి. అలాగే ఓం సూర్యాయ నమః, ఓం భనవే నమః, ఓం ఖగాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఉదయం నిద్రలేచి స్నానం చేసిన తర్వాత తులసి మొక్కను పూజించాలి. తులసి మొక్కకు నీటిని కూడా సమర్పించాలి. తులసిలో లక్ష్మీదేవి నివసిస్తుందని మతపరమైన నమ్మకం. కనుక తులసి మొక్కను రోజూ పూజించడం వల్ల లక్ష్మీదేవి ఇంటిలో నివసిస్తుందని నమ్మకం. ఉదయం నిద్రలేచి స్నానం చేసిన తర్వాత ప్రధాన ద్వారం వద్ద నీరు చల్లి ముగ్గు వేయండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని నమ్ముతారు. దీనితోపాటు ఉదయం ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించాలి. తద్వారా సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశించి లక్ష్మీదేవి అక్కడ నివసిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర రాగిపాత్రలో నీరు పోసి పెట్టండి. అందులో ఎరుపు రంగు పువ్వులు వేయడం వలన లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని నమ్ముతారు. హిందూ మత విశ్వాసం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారంపై స్వస్తిక్ వేయడం శుభప్రదం, ఎందుకంటే ఇంట్లోకి సానుకూల శక్తిని ప్రవేశించేలా చేస్తుందని నమ్మకం. అంతేకాదు, ఇంటి నుంచి ప్రతికూల శక్తిని దూరంగా ఉంచుతుంది. ఉదయం నిద్రలేచిన తర్వాత ప్రధాన ద్వారంపై స్వస్తిక్ వేయడం వలన లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపదకు దేవత అని పిలుస్తారు. లక్ష్మీదేవి నివసించే ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరత ఉండదని ఒక నమ్మకం. కాని మనం తెలిసి లేదా తెలియకుండా చేసే కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవి ఇంటికి రాదు. అయితే లక్ష్మీదేవి ఇంటికి రాకపోవడానికి కారణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి ఎప్పుడూ మురికి ఉన్న ఇంట్లోకి ప్రవేశించదు. పరిశుభ్రత పాటించే చోట మాత్రమే లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇల్లు మురికిగా ఉన్న ఇంట్లో లేదా అక్కడి ప్రజలు తమ పరిశుభ్రతను పట్టించుకొని ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. హిందూ మతంలో చీపురును లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. చీపురును అవమానించిన లేదా తప్పు స్థానంలో ఉంచిన ఇంట్లో లక్ష్మి ఉండదు. చీపురును ఇంటి తలుపు దగ్గర ఉంచడం లేదా చీపురును తొక్కడం లేదా రాత్రిపూట ఊడ్చడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆ ఇంట్లోకి పేదరికం వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రిపూట మురికి పాత్రలను వదిలివేయడం అశుభం. రాత్రి భోజనం చేసిన తర్వాత ఉదయం మురికి పాత్రలను ఉంచిన ఇంటికి లక్ష్మీదేవి రాదు. ఇంట్లో మురికి పాత్రలను ఉంచడం వల్ల సంపద శ్రేయస్సు తగ్గుతుంది. హిందూ విశ్వాసాల ప్రకారం మంచమీద కూర్చుని తినడం అశుభమని భావిస్తారు. మంచమీద కూర్చుని భోజనం చేసేవారి ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవహిస్తుంది. మంచమీద కూర్చుని భోజనం చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక సంక్షోభం, సమస్యలు వస్తాయి. ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవారి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. కాబట్టి ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేవడం అలవాటు చేసుకోవాలి. అంతేకాకుండా సాయంత్రం అంటే సూర్యాస్తమయం సమయంలో ప్రజలు నిద్రపోయే ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. నిరంతరం గొడవలు జరిగే ఇంటికి లక్ష్మీదేవి రాదు. అలాగే పెద్దలు, స్త్రీలను గౌరవించని ఇళ్లలో లక్ష్మీదేవి ఉండదు. దీనివల్ల ఇంట్లో ఎప్పుడూ డబ్బు సమస్య ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.